అమ్మవారిగా విష్ణువు, విష్ణువుగా అమ్మవారు, వీళ్ళిద్దరూ ఏం చేస్తారంటే లోకాన్ని రక్షిస్తూ ఉంటారు ఎప్పుడు. అందుకే విష్ణువుది అమ్మవారిది అలంకార ప్రియత్వం, పరమశివుడిది అభిషేక ప్రియత్వం. ఇప్పుడు పరమశివుడు జ్ఞానం ఇస్తాడు, శ్రీ మహావిష్ణువు రక్షణ చేస్తారు. మీరు ఇద్దరినీ వేరువేరుగా కొలవక్కర్లేదు. అయ్యప్ప స్వామి పాదాల దగ్గరికి వెళ్ళి నిలబడి నమస్కారం చేశారనుకోండి, తల్లిదండ్రులు ఇద్దరూ సంతోషిస్తారు. మా అబ్బాయి దగ్గరికి వచ్చాడ్రా వీడని చెప్పి పరమ సంతోషాన్ని పొందేది ఎవరంటే శివకేశవులు ఇద్దరూ సంతోషాన్ని పొందుతారు. విష్ణువు తల్లిగా ఉన్నారు, శివుడు తండ్రిగా ఉన్నారు ఆయనకి. ఇప్పుడు మీకు శివకేశవుల అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి, ఇహమునందు రక్షణ ఉండాలి, జ్ఞానము కలగాలి. రెండూ కలగాలంటే అయ్యప్ప స్వామిని సేవించాలి. అందుకే రెండిటినీ ఇవ్వగలిగినటువంటి పెద్దరికం ఉన్నవాడు కాబట్టి ఆయనకి ఆర్యన్ అని పేరు. ఇవ్వాలంటే మనందరం అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అని పిలుస్తున్నాం, కానీ అసలు వైదిక మర్యాదలో ఆయన పేరు ఆర్యన్. మీరు ఎప్పుడైనా స్కాంద పురాణాన్ని చూస్తే అందులో ఎక్కడ అయ్యప్ప స్వామి దేవాలయం అని ఉండదు. శబరిమలైలో ఆర్యన్ దేవాలయము అని ఉంటుంది. ఆర్యా మహాదేవి యున్నను రక్షింప నిరుంగునో ఎరుగదో నా భాగ్యం ఇట్లున్నదో అంటుంది పోతన గారి భాగవతంలో రుక్మిణీదేవి. ఆర్యా మహాదేవి అంటే అత్యంత గౌరవింపబడినటువంటి గౌరవింపబడవలసినటువంటి స్వరూపాన్ని ఆర్యా అని పిలుస్తారు. పూర్వం ఎవరైనా పెద్దలకు ఏదైనా ఉత్తరం రాశారనుకోండి, ఆర్యా అని సంబోధించి నమస్కారములు అనేవారు. ఆర్యా అని పిలుస్తారు. ఆర్యా అంటే పూజింపదగినవాడా అని, ఆర్యా మహాదేవి అంటే పూజింపదగిన దానా అని. ఆర్య పురుషుడికి, ఆర్యా మహాదేవి స్త్రీకి. పూజనీయమైన ఇద్దరిని ఆర్యా శబ్దంతో సంబోధిస్తారు. అయ్యప్ప స్వామి వారికి ఉన్న పేరు ఆర్యన్. స్వామి ఆయన పేరులో ఉన్నది కాదు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. నేను ఏది చెప్తున్నానో అది పరమ సత్యమని మీరు గుర్తించెదరుగాక. స్వామి ఆయన పేరు కాదు. మీరు లోకంలో కేవలం స్వామి అన్నారనుకోండి, అది ఎవరికి చెందుతుందో తెలుసా అండి? లోకంలో ఏ దేవతా స్వరూపానికి అది చెందదు, ఒక్క సుబ్రహ్మణ్యేశ్వరుడికే చెందుతుంది. నేను అబద్ధం చెప్పానని మీరు అనుకుంటే మీరు అమరకోశం తీసి చూడండి. అమరకోశంలో స్వామి, గుహ, పార్వతీపుత్ర, స్కంద అని ఆయన నామాల్లో స్వామి అన్న నామం ఉంటుంది. స్వామి అన్న నామం నామంగా ఉన్నది ఎవరికి అంటే ఒక్క సుబ్రహ్మణ్యుడికి. అందుకే స్వామి అన్నది అయ్యప్పకి చెందేది కాదు నిజానికి. కానీ పూజనీయత్వాన్ని చూపించడానికి మనం ఏం చేస్తామంటే, ఎక్కడెక్కడ చాలా గౌరవింపదగిన స్థానాలు ఉన్నాయో వాటికి స్వామి కలుపుతాం చివరికి తీసుకెళ్ళి. వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అని మీరు అనక్కర్లేదు. స్వామి అంటే సుబ్రహ్మణ్యుడే. స్వామి అన్నారనుకోండి వెంకటేశ్వరుడికి చెందదు, అది సుబ్రహ్మణ్యుడికి చెందుతుంది. వెంకటేశ్వర స్వామి అన్నారనుకోండి వెంకటేశ్వరుడు పూజనీయుడు అని. కానీ స్వామి అన్న శబ్దం ఒక్కటి మాత్రం తనంత తానుగా వెళ్ళేది ఒక్క సుబ్రహ్మణ్యుడికి. స్వామి అన్న పేరు చేత పూజనీయ పూజనీయత చెప్పబడిన సుబ్రహ్మణ్యుడు ఎంత గొప్పవాడో, ఆర్యన్ అన్న పేరుతో పిలవబడినటువంటి అయ్యప్ప కూడా అంత గొప్పవారు. ఆయన అసలు ఆయన యథార్థమైనటువంటి పేరు అయ్యప్ప కాదు. అది నేను ఆ స్పష్టంగా చెప్పాలి అంటే లౌకిక మర్యాదలో, అంటే ఒక పిలుపు తేలికగా ఉండేటటువంటి సంబోధనా ప్రక్రియలో అయ్యప్ప అని వచ్చింది. కానీ అది చూడండి ఆమ్రీడితము అంటారు. ఆమ్రీడితము అంటే ఒకదాన్నే మళ్ళీ మళ్ళీ అంటుంటాం. ఆ రామ రామ అంటారు. ఆదిత్య హృదయంలో వాల్మీకి మహర్షి రామ రామ మహాబాహో అంటారు. రామ రామ ఎందుకు రెండు మాటలు పిలవడం అంటే ప్రేమ. అమ్మా అమ్మా అంట, అమ్మా అమ్మా రెండు మాటలు ఎందుకే, అమ్మా అంటే సరిపోదా? ఆర్తితో పిలుస్తున్నారు అనుకోండి, అమ్మా అమ్మా అంటాం. నాన్నగారండి నాన్నగారండి అంటాడు. ఏం నాన్నగారండి నాన్నగారండి ఎందుకు నాన్నగారండి అంటే పలకడాయన రెండు మాటలు పిలవాలా? అంటే మీరు మామూలుగా పిలిస్తే నాన్నగారండి అంటారు. ఏదో ఆర్తితో పిలుస్తున్నారు అనుకోండి, నాన్నగారండి నాన్నగారండి అంటారు. ఆర్తితో పిలుస్తున్నామని చెప్పడానికి అయ్యప్ప అంటారు. అయ్యా అంటే నాన్నగారు, అప్ప అంటే నాన్నగారు. కన్నడ దేశంలో అప్ప శబ్దాన్ని ఎక్కడ కలుపుతారంటే తండ్రితనానికి కలు కలుపుతుంటారు. అందుకే తిమ్మరుసుకి అప్పాజీ అని పేరు. అప్పాజీ అంటే జీ అంటే గారు అని. అప్ప తండ్రి, రాయలవారు తిమ్మరుసుని మంత్రి అని పిలవడం ఇష్టం లేక తండ్రి వంటి వాడు కనుక అప్పాజీ అంటే నాన్నగారండి అని పిలిచాడు. అంత గౌరవనీయంగా సంబోధించాడు. అయ్యా అంటే తండ్రి అని, అయ్యా అమ్మ అని కదా అంటాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అయ్యా తండ్రి, అప్ప తండ్రి, అయ్యప్ప తండ్రి తండ్రి నాన్నగారండి నాన్నగారండి అని ఆర్తితో పిలవడం అయ్యప్ప అని పిలవడం. అసలు ఆయన పేరు ఆర్యన్, అత్యంత గౌరవనీయుడు. అందుకే స్కాందంలో మీకు ఆర్యన్ దేవాలయము అని ఉంటుంది. నేను ఈ మధ్యకాలంలో పుస్తకానికి ముందు మాట రాసినప్పుడు కూడా నేను ఇదే రాశా. దాని అసలు పేరు ఆర్యన్, ఆర్యన్ దేవాలయము అనే పురాణాంతర్గతంగా దానికి పేరుంది. ఆయనకి భూతనాథుడు అని ఒక పేరు. భూతనాథుడు అంటే ఆయనకి ఎందుకు భూతనాథత్వాన్ని ఇచ్చారు అంటే, భూతనాథుడు పరమశివుడు ఒక్కడే అని మీరు అనుకోకండి. తండ్రి తన దగ్గర ఉన్నటువంటి అపారమైనటువంటి సంపదని, నాయన ఇక్కడెందుకయ్యా మీరు మాటలు, మీరు మాట్లాడితే చెప్పండి నేను మానేస్తాను, లేదు నేను మాట్లాడాలంటే మీరు మాట్లాడకండి, ఏదైనా మాట్లాడద్దు.
కాబట్టి భూతనాథుడు అంటే తన దగ్గర ఉన్నటువంటి అపారమైన ఆస్తిని విభాగం చేసి, ఇంత ఆస్తి నేను ఒక్కడనే చూడడం కుదరదురా అబ్బాయి, మీరు ఇదిగో నువ్వు ఈ ఐదు వందల ఎకరాలు చూడు, నువ్వు ఈ వెయ్యి ఎకరాలు చూడు, నువ్వు ఈ రెండు వేల ఎకరాలు చూడని ముగ్గురు కొడుకులకి విభాగం చేసిన తండ్రి ఎలా ఇస్తాడో అలా పరమశివుడు భూతగణములన్నింటి మీద నాయకత్వాన్ని ఇద్దరికి ఇచ్చాడు. చాలా మంది ఎక్కడ పొరపాటు పడతారంటే భూతనాథ శబ్దం ఒక్క పరమశివుడికి వర్తిస్తుంది, లేకపోతే భూతనాథుడు ఆర్యన్ అంటే అయ్యప్పకి చెందుతుంది అనుకుంటారు. కాదు, భూతనాథుడు అన్న పేరు అయ్యప్ప స్వామి కన్నా ముందే ఎవరికి ఉందో తెలుసా అండి? పరమశివుడి తర్వాత వినాయకుడికి ఉంది. భూ భూతాది సంసేవిత చరణం అని దీక్షితర్ గారు కీర్తన చేయలే? భూతముల అన్నిటి చేత ఆయన సేవింపబడుతుంటాడు. అందుకే భూత సేవిత గణపతి అని ఆయనకు ఒక పేరు. పరమశివుడు భూతగణములకు కూడా అధిపతి. మీరు ఇక్కడ ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. నేను కేవలం మంచివాళ్లే నా మాట వింటారండి అన్న అనుకోండి, పరిపాలన అన్నది ఎలా జరుగుతుందండి? పరిపాలన ఎలా చేస్తారు? చెడ్డవాళ్ళు కూడా మీకు భయపడాలి. ఎంత చెడ్డవాళ్ళు కూడా చాలా జాగ్రత్త, నేను ఒప్పుకోను పని చేయడానికి. నువ్వు కాని వాళ్ళ జోలికెళ్ళావో, ప్రభుత్వం దేనికి ఉందండి? ప్రభుత్వం మీకు గ్రంథాలయాలు కట్టడానికి, మీకు ఆనకట్టలు కట్టడానికి, మీకు ఆ విద్యాలయాలు కట్టడానికే కాదు, కారాగారాలు కట్టడానికి, న్యాయస్థానాలు కట్టడానికి కూడా ప్రభుత్వమే ఉంది. ప్రభుత్వం కారాగారాలు ఎందుకంటే కట్టడం, దాని బదులు ఇంకో హాస్పిటల్ కట్టమనంటే ప్రభుత్వం కారాగారం కట్టింది కాబట్టే నీ ఐశ్వర్యాన్ని ఎత్తుకుపో ఎత్తుకుపోదామనుకున్నవాడు ఎత్తుకుపోకుండా రక్షింపబడుతున్నావు.